Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి మనకైతే వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచింది కాబట్టి దానికి సంబంధించి మొత్తానికి అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. ఇంకా డబ్బులు పడని వాళ్ళైతే ఈ వీడియో చూడండి, క్లారిటీ చెప్తాను ఎప్పుడు డబ్బులు పడుతుంది, ఏం చేస్తే డబ్బులు పడుతుంది అని దానిపై చూడండి ఫ్రెండ్స్. మీరు మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే బ్యాంకులో డబ్బులు అయితే విడుదల చేశారు. జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది. అంటే జూలై నెలలో కొంతమందికి అయితే బ్యాంకులో పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి ఎవరికైతే విడుదల చేయలేదో జూలై నెలకు సంబంధించిన పింఛను వాళ్ళకైతే పింఛన్ డబ్బులు విడుదల చేశారు. అలానే ఆగస్టు నెలకు సంబంధించిన కూడా పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు. మొత్తానికి అయితే చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు ఇంకా పడలేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మనకైతే చాలా మందికి అయితే బ్యాంక్ లో డబ్బులు పడినా మొబైల్కి అయితే మెసేజ్ అయితే రాలేదు. ఒకసారి మీ బ్యాంక్కి వెళ్ళి చూసుకోండి డబ్బులు పడినాయో లేవో. అలానే మీ బ్యాంక్ అకౌంట్తో మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో చూడండి. ఎందుకంటే మళ్ళీ లింక్ కాకపోతే డబ్బులు జమ కాదు. కాబట్టి మనకైతే ఇంకా ఎవరికైనా పడకపోతే ఈరోజు సాయంత్రం లోపు డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి మొత్తానికి అయితే ఈరోజు సాయంత్రం లోపు డబ్బులు అయితే జమ చేస్తారంట, పడకపోతే. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖర్చు పోస్ట్ చేస్తాను. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కంపల్సరీగా అయితే ఉండాలి. అలా ఉంటేనే మీకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.